హాయ్ అండి, నమస్తే. Welcome back to channel. నేను మీ కామాక్షి. ఇవాళ మన ఛానల్లో టేస్టీగా దోసకాయ కూరని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ఇక్కడ నేను దీనికోసం పెద్ద సైజు దోసకాయని తీసుకుంటున్నాను. పీల్ చేసి చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఇందులోకి ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఈ కూరకి ఆయిల్ కాస్త ఎక్కువగానే పడుతుంది. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులోకి మినపగుండ్లు, పచ్చిశనగపప్పు, ఆవాలు, జీలకర్రని 1 1 స్పూన్ యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు పోపును బాగా వేయించుకోవాలి. పోపు లైట్గా గోల్డెన్ కలర్కి టర్న్ అవుతుంది అన్నప్పుడు ఇందులోకి ఒక రెమ్మ కరివేపాకుని యాడ్ చేసుకోవాలి. కరివేపాకుని యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఉల్లిపాయలని సన్నగా కట్ చేసుకొని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఉల్లిపాయ కూడా ఒక పెద్ద సైజు ఉల్లిపాయని సన్నగా ముక్కలుగా కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. తర్వాత ఇందులోకి చిటికెడు పసుపును కూడా వేసుకోవాలి. పసుపు వేసుకున్న తర్వాత ఒకసారి ఇదంతా బాగా కలిసేటట్టుగా ఈ విధంగా బాగా కలుపుకోవాలి. ఈ విధంగా చక్కగా కలుపుకున్న తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న దోసకాయ ముక్కలని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. దోసకాయ ముక్కలని యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ దోసకాయ ముక్కలు కూడా బాగా కలిసేటట్టుగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా చక్కగా మొత్తం మిక్స్ చేసుకోవాలి. ఉల్లిపాయలు, దోసకాయ ముక్కలు పోపులో బాగా కలిసే విధంగా ఈ విధంగా చక్కగా కలుపుకోవాలి. ఈ విధంగా చక్కగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. మనం మూత పెట్టి మగ్గిస్తున్నాం అన్నప్పుడు ఇందులోకి కొంచెం ఉప్పును కూడా వేసుకొని మగ్గిస్తే ఉప్పు అంతా దోసకాయ ముక్కలకు పట్టి రుచిగా ఉంటుంది. ఇప్పుడు కొంచెంగా వేస్తున్నాను. వేసి ఈ ఉప్పును కూడా బాగా కలిసేటట్టుగా ఈ విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా చక్కగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసుకొని ఒక 5 నిమిషాల పాటు మగ్గనివ్వాలి. ఈ విధంగా మూత పెట్టేసుకొని 5 నిమిషాల పాటు మగ్గిన తర్వాత ఒకసారి మళ్ళీ మూత తీసి ఇంకొకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. అడుగంటకుండా మధ్య మధ్యలో మూత తీస్తూ ఈ విధంగా కూరని బాగా కలుపుకోవాలి. ఇలా కూరని మిక్స్ చేసుకుంటూ మూత పెట్టి మగ్గనివ్వాలి. ఇది 90% ఉడికింది అన్నప్పుడు ఇందులోకి కారంని యాడ్ చేసుకోవాలి. ఆల్రెడీ సాల్ట్ వేసాం కాబట్టి కారంని యాడ్ చేసుకోవాలి.
ఒకవేళ సాల్ట్ సరిపోకపోతే సాల్ట్ కూడా ఇందులోకి యాడ్ చేసుకోవాలి. తర్వాత ఇందులోకి 1 స్పూన్ ధనియాల పొడిని కూడా వేసుకోవాలి. కారం ధనియాల పొడి కూరకు బాగా కలిసేటట్టుగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా బాగా కలుపుకొని మళ్ళీ మూత పెట్టి ఈ ఫ్లేవర్స్ మొత్తం దోసకాయ ముక్కలకి పట్టేటట్టుగా ఒక 2-3 నిమిషాల పాటు మగ్గనివ్వాలి. ఇలా మూత పెట్టి మగ్గనిస్తే ఈ ఫ్లేవర్స్ అంతా దోసకాయకి పట్టి కూర అనేది మంచి టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మూత తీసి ఇదిగోండి నూనె బాగా పైకి తేలుతుంది కదా. ఇప్పుడు మళ్ళీ ఇంకొకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని ఇప్పుడు మళ్ళీ మూత పెట్టి ఒక్క నిమిషం పాటు ఉంచి ఒకసారి రుచి సరిపోయిందో లేదో చెక్ చేసుకొని ఏదన్నా సరిపోకపోతే ఇప్పుడు యాడ్ చేసుకోవచ్చు. ఇందులో అయితే అన్నీ పర్ఫెక్ట్గా ఉన్నాయండి. ఫైనల్లీ ఇందులోకి నేను కొత్తిమీరని సన్నగా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. ఇంకా కూర దింపేస్తున్నాం అన్నప్పుడు కొత్తిమీర వేసుకొని ఇలా కూరలోకి బాగా కలిసేటట్టుగా కలుపుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేసుకోవడమే. అంతే అండి, ఎంతో రుచికరమైన దోసకాయ కూర రెడీ. మీరు కూడా ట్రై చేయండి. మీకు నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching.